ఇంధన కల్తీతో ఇంజన్ ఫెయిల్కు ఛాన్స్, TSAA సీఈవో కీలక వ్యాఖ్యలు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై నిపుణులు వారి వారి అభిప్రాయాలను వెల్లడిస్తూ పలు సందేహాలు తెరపైకి తెస్తున్నారు. ఈ సందర్భంగా స్పందించిన Telangana State Aviation Academy T S A C E O S N Reddy పలు కీలక విషయాలు వెల్లడించారు. ఈ సందర్భంగా బ్లాక్ బాక్స్లో డిఎఫ్డిఆర్ డీకోడ్ చేస్తే ప్రమాదంపై పూర్తి క్లారిటీ వస్తుందని అన్నారు. అవును, అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై దర్యాప్తు జరుగుతున్న వేళ ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ గంటలు గగనతలంలో శిక్షణ ఇచ్చిన అనుభవం ఉన్న తెలంగాణ ఏవియేషన్ అకాడమీ సీఈఓ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా ప్రమాదాలు సాధారణంగా సాంకేతిక లోపం, అనుభవం లేని పైలట్లు, వాతావరణం సరిగా లేకపోవడం వంటి వాటి వల్ల జరుగుతాయని అన్నారు. అయితే తాజాగా ప్రమాదానికి గురి అయిన బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ అధునాతనమైనదని, దానికి తోడు అనుభవం కలిగిన పైలట్లు ఉన్నారని, పైగా వాతావరణం కూడా బాగానే ఉందని తెలిపారు. అందువల్ల ప్రమాదానికి కారణం ఏమై ఉంటుందనేది ఖచ్చితంగా తెలియదని, కాక్పిట్ వాయిస్ రికార్డర్ బ్లాక్ బాక్స్ను డీకోడ్ చేస్తే ఖచ్చితంగా కారణం తెలిసే అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డారు. వాస్తవానికి టేకాఫ్కు ముందు ఇంజన్లు ప్రతిదీ పక్కాగా తనిఖీ చేసి సర్టిఫై చేసిన తరువాతే పైలట్లు ముందుకొస్తారని, వారు అన్నీ చూసుకునే టేకాఫ్ చేస్తారని చాలామంది అభిప్రాయపడుతున్నట్లు, రెండు ఇంజన్లు విఫలమయ్యే అవకాశం చాలా అరుదుగా ఉంటుందని చెప్పిన ఎస్ఎన్ రెడ్డి ఒకటి రెండు పక్షుల వల్ల ఏమీ ఇబ్బంది ఉండదని, ఒకేసారి వేల పక్షులు వస్తేనే ప్రమాదమని తెలిపారు. పైవేవి ప్రమాదానికి కారణాలుగా అనిపించని పక్షంలో ఇంధన కల్తీతోనే ఇంజన్లు ఫెయిల్ అయ్యే అవకాశం ఉందని చెప్పిన ఎస్ఎన్ రెడ్డి పైలట్ నియంత్రణలో లేని విషయం ఏదో జరిగి ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఏది ఏమైనా బ్లాక్ బాక్స్ డీకోడ్ చేస్తే గంటల్లో తొంభై శాతం కారణాలు తెలిసే అవకాశం ఉందని అన్నారు.